మన బండి ముందు పెట్టే మూడు ఇప్పుడు వద్దు.
మూమెంట్ లోడింగ్ ఎక్కడా ఉండదు. ఏ ట్రాన్స్పోర్ట్ వాళ్ళని అడిగినా కానీ వారం రోజుల దాకా అడిగే పని లేదు, అడిగే పని లేదు, అడిగే పని లేదు అని చెప్పి అంటారు. ఆఫీస్ ఎక్కడ ఉన్నదంటే ఆ బిల్డింగ్ అనుకుంటా, ఆఫీసు ఆ వైట్ బిల్డింగ్. బళ్ళు అయితే బాగున్నాయి, మొత్తం బల్లే. చూడు బళ్ళు ఎన్నిగానే ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మనం వచ్చేసి ఎంటీ బండి, ఖాళీ బండి వేసుకొని దగ్గర దగ్గర శిర్శగుంజ్ అనే ఊరికి వెళ్తున్నాం. ఈ ఊరు వచ్చేసి మనం అన్లోడ్ చేసిన పాయింట్ దగ్గర నుంచి కరెక్ట్గా 400 కిలోమీటర్లు, దగ్గర దగ్గర 390 కిలోమీటర్లు అయితే మనకు వస్తుంది. మనకైతే మనం ఎస్టిమేషన్ వేసుకున్న ప్రకారం అయితే మనకు మూడో రోజు అన్లోడ్ అయిపోయింది. పార్టీ కూడా బాగానే దింపేశాడు. ఆ పండగ సెలవుకు మంగళవారం అనేది మార్కెట్ సెలవు, సెలవు కంటే ముందే మనకి ఇబ్బంది లేకుండా బాగానే అన్లోడ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మనకు లోడింగ్ అనేది దొరకలేదు. ముందైతే అక్కడ చిన్న మార్కెట్, లక్నో అనేది చాలా చిన్న మార్కెట్. అక్కడ అన్లోడింగ్ అనేది ఏ విధంగా సాగింది ఈ 3 రోజుల జర్నీ, ఈ 3 రోజులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దింపుకుంటున్నట్టు అది ఏ విధంగా సాగిందో ఒకసారి చూడండి. అది
మనకి ఇది వచ్చేసి ఫస్ట్ రోజు, స్టార్టింగ్ రోజు. మనం ఇక్కడికి వచ్చేపాటికి మధ్యాహ్నం, సారీ నైట్ వచ్చేసి 1 గంటకు వచ్చేసిన పాయింట్లోకి. వచ్చే దారి అయితే చూసిండు కదా, టిప్పర్ అని అయితే బాగా సహాయం చేసిండు. ఇక వచ్చిన తెల్లారైతే 6ంటికి అయితే మనకు మొదలు పెట్టేసిండు. ముందు స్టార్టింగ్ వాళ్ళు ఎంతవరకు దింపుకుంటారో ఎస్టిమేషన్ వేసి చెప్తారు. 4 నెట్లు దింపుకుంటాం, 5 నెట్లు దింపుకుంటాం అని చెప్పేసి మనకు ముందే చెప్తే అంతవరకు పట్టాలు వేపుకోవాలి. పాయింట్లో అయితే మన వెనక వైపు అయితే 2 బళ్ళు ఉన్నాయి, ముందు వైపు కూడా 2 బళ్ళు ఉన్నాయి. అవి తర్వాత చూపిస్తాం మీకైతే, నిన్నటి వీడియోలో చూసే ఉంటారు. అయితే ఇట్లా అన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ ఊక దింపిన తర్వాత ఈ పట్టాలని దేనికి దానికి మొత్తం ఇప్పదీసిన తర్వాత అన్లోడింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఈ ఊక అయితే ఉన్నది కదా, ఇదైతే పక్కన వేసుకుంటారు. పక్కన గోడ కనపడుతుంది కదా, గోడ పక్కన వేసుకుంటారు. ఇది ఫస్ట్ రోజు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు రెండో రోజు అన్లోడు. ఫస్ట్ రోజు వచ్చేసి మనకు 4 నెట్లు దింపిల్లు. ఇక్కడ అయితే చేపల అమ్మకాలు అయితే చాలా తక్కువ, ఎందుకంటే చిన్న చిన్న టాటా ఏసీలు ఇలాంటి బళ్ళు అయితే పెట్టుకొని మన బండిలోంచి ఈ బండిలోకి వేసి ఇక లక్నోలో సిటీలో అక్కడక్కడ చిన్న చిన్నగా మార్కెట్లు పెట్టుకుంటారు కదా, వాళ్ళైతే సప్లై చేసుకుంటా పోతున్నారు. అంటే వీళ్ళే వాళ్ళకి సప్లై చేస్తారు అన్నట్టు. మెయిన్ ప్రధాన ఆదాయం అయితే ఇగో ఇదే. ఇగో ఇది వచ్చేసి మనకు మూడో రోజు, లాస్ట్ 3 నెట్లు ఉన్నాయి. ఇంకా మిగతా ఎంతవరకు దింపాలనో అంతవరకు బండ్లలో సప్లై చేసిన తర్వాత ఏమన్నా మిగిలితే ఒక నెట్టు నెట్టున్నర మిగిలితే కనుక అది వీళ్ళ షాపు ఏదైతే ఉన్నదో మనం నిన్నటి వీడియోలో చూసినాం కదా వీళ్ళ షాపులు అని చెప్పేసి అని, ఈ పార్టీ కూడా సంబంధించిన షాప్ అనేది ఒకటి ఉంటుంది. ఏమైనా మిగిలితే కనుక ఆ షాప్లో పెట్టేసుకుంటాడు. ఆ షాప్లో పెట్టేసుకుంటే పని అయిపోద్ది అన్నట్టు. ఇక మొత్తానికైతే అన్లోడింగ్ అయితే నిమ్మలంగా కంప్లీట్ అయిపోయింది.
అన్లోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పట్టాలు మడతేసుకోవాల్సిన పని ఉంటుంది. ఇక ఆ పట్టాలు మడతేసుకుంటే పని అయిపోతుంది. ఈ పట్టాలు మడతేసుకోవడం చాలా పెద్ద టాస్క్ అన్నట్టు. ఏంటంటే పట్టాలు మొత్తం తడిసిపోయి ఉంటాయి, అవన్నీ నిమ్మలంగా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఒకటి ఒకటి లెక్కేసుకోవాలి. పార్టీ ఏంటంటే మన కిరాయి లెటర్ మీద ఇన్ని పట్టాలు ఇన్ని, ఇన్ని పట్టాలు ఇన్ని అని చెప్పేసి అని లెక్క కొద్ది రాసి పెడతారు. ఉన్న 8 పట్టాలు ప్లాస్టిక్, 2-3 కవర్లు అని చెప్పేసి ఇట్లా రాసి పెడతారు. మళ్ళీ లెక్క కొద్ది జాగ్రత్తగా అయితే ఆయనకు అప్పచెప్పాలి మనం. ఆయనకు అప్పచెప్తేనే రిసీవ్డ్ డబ్బులు అనేటివి అత్తయ్య అన్నట్టు. ఈ కవర్ కనబడుతుంది కదా చూసారా, బ్లూ కలర్ కవరు. ఈ కవర్లు 3 4 ఉంటాయి, అవి జాగ్రత్తగా లెక్కేసుకోవాలి, మళ్ళీ చినగకుండా తీసుకుపోవాలి. అన్లోడింగ్ అయితే దగ్గర పడింది. ఇక బల్లల్లో అయితే దింపే అవకాశం లేదు. ఎక్కడన్నా బల్ల గద్దె మీద పాయింట్లో పెట్టించేసి ఆ పాయింట్లో అయితే మొత్తానికైతే దింపేస్తారు. లోడింగ్ అయితే ఏం కనబడే పొజిషన్ లేదు.
बाजू कितना
ఇక్కడ నుంచి అయితే మరీ జీరోగా ఉందంట మార్కెట్. 2800, 2900, 3000 టన్నుకు వచ్చేసి. ఇంతకుముందు ఈ లక్నో నుంచి అయితే మెయిన్ ప్లైవుడ్ వెళ్ళేది, మైదా వెళ్ళేది, మళ్ళీ పోతే ఈ బొక్కల పౌడర్ అనేది వెళ్ళేది. పోయినసారి కూడా మనకు బొక్కల పౌడర్ ఆఫర్ ఇచ్చిళ్ళు, అప్పుడైతే 3200 అని చెప్పేసి అన్నారు కిరాయి అయితే టన్నుకు వచ్చేసి.
आज हो जाएगा।
ఇప్పుడైతే 2800, 2900, 30 అంటే 3000 ఇట్లా ఉన్నదంటే కిరాయి అయితే. మరీ బాగా డౌన్ అంటే డౌను. ఆ కిరాయి కూడా లోన్ లేదు ఇప్పుడు. మరీ ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నదే వారం. ఇక చూస్తా చూస్తా ఉంటే మన బండి అయితే నిదానంగా అన్లోడ్ అయిపోయింది. ఇక అన్లోడ్ అయిపోయిన తర్వాత మన బండికి ఇట్లుంటుంది. మెయిన్ ప్లాట్ఫారంలో ఒక థర్మోకోల్ షీటు, బాడీకి సైడ్ ఎంబటి ఒక థర్మోకోల్ షీటు, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, ఇక ఇట్లా వేసి నీట్గా ప్యాకింగ్ చేస్తారు అన్నట్టు. ఏంటంటే కూలింగ్ అనేది తగ్గద్దు, చేప పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి కదా. అక్కడ నుంచి ఫ్రెష్ చేప బయలుదేరిద్ది. ఇక ఇదే మండి వచ్చేసి మొత్తం ఖాళీ మండి. మార్కెట్ మొత్తం అయిపోయింది, అమ్మకాలు కొనటాలు మొత్తం అయిపోయినాయి. మార్కెట్లో ఎవరు లేరు, ఇక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇక నిదానంగా పట్టాలు ఆరేసుకుని మడత పెట్టుకుందాం అని చెప్పేసి అని జాగ్రత్త చూసుకుందాం. శివ అయితే వాటిని జాగ్రత్తగా మడత పెడుతున్నాడు. ఈ లోపు నాకు పెద్ద టాస్క్ ఉన్నది ఏంటంటే కిరాయి తీసుకోవాలి. ఈ కిరాయి తీసుకునే కాడ జాగ్రత్త చూసుకోవాలి. కొద్దిగా నోట్లు చినిగిపోయినా రావచ్చు, దొంగ నోట్లు రావచ్చు, ఇలాంటి అంటే లెక్కలు అయితే జాగ్రత్త చూసుకోవాలి. మళ్ళీ పార్టీ అయితే మినిమం 100% క్యాష్ ఇస్తాడు. మన క్యాష్ అయితే బండిలో పెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే అంతగానం క్యాష్ బండిలో పెట్టుకున్నా కానీ దొంగల భయం. పోయినసారి అయితే లక్నో మన ఇక్కడ ఇండోర్లో అయితే 10,000 పొడగొట్టుకున్నా. చిన్న అమౌంట్ అయితే ఇబ్బంది ఉండదు. ఇట్లా కిరాయిలు ఇచ్చినప్పుడు పెద్ద అమౌంట్ అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా ఆదివారం అయిపోయింది. మళ్ళీ ఏంటంటే మనీ ట్రాన్స్ఫర్లు చేయడానికైనా సరే చుట్టుపక్కల ఎక్కడా లేవు, దగ్గరలో ఏం లేవు.
బండి దగ్గర పెట్టి
అదే మనకు ఢిల్లీలో అయితే మాత్రం ఆ మండీలోనే ఒక షాప్ అనేది ఉండేది.
మన బండి ముందు పెట్టే మూడు ఇప్పుడు వద్దు.
వాళ్ళకి ఇంత కమిషన్ అనేది ఇచ్చేస్తే వాళ్ళకి మన అకౌంట్లో డబ్బులు వేస్తారు అన్నట్టు ఇబ్బంది ఉండిపోయేది. చేతిలో మనకి ఎంతైతే అవసరానికి కావాలో అంత ఒక 10,000 15,000 చేతిలో ఖర్చుకు పెట్టుకుంటే మిగతాదంతా అకౌంట్లో వేసుకునే అవకాశం ఉండేది అన్నట్టు. ఇక 3 కట్టలు ఉన్న పట్టాలన్నీ మొత్తం ఇక 3 కట్టలు శివ అయితే దగ్గరుండి కట్టేసిండు. ఇక లోడింగ్ ఎత్తుకునే పని ఉన్నది ఇక.
సో చూసారు కదా అన్లోడింగ్ అయితే రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తానికి అయితే మూడో రోజు అన్లోడ్ అయిపోయింది. ఈ అన్లోడ్ అయితే నేను ముందే ఎస్టిమేట్ చేసుకున్నా ఈ విధంగా సాగిపోద్దని. నేను ఎట్లయితే అంచనా వేసుకున్నానో అట్లా జరిగిపోయింది.
కాకపోతే మనకు లోడింగ్ అనేది మరీ ఘోరంగా ఉన్నది అక్కడ నుంచి మార్కెట్. అక్కడ నుంచి బాగా కింగ్ లాంటి ట్రాన్స్పోర్ట్ ఏదంటే ఈ లక్కీ ఫార్వర్డింగ్ కంపెనీ. వీళ్ళైతే బాగా పెడతారు. వీళ్ళ హెడ్ ఆఫీస్ అనేది ఎక్కడ ఉన్నదంటే లక్నోలో ఉన్నది. లక్నోలో ఒకటి ఉన్నది, కాన్పూర్లో ఒకటి ఉన్నది. కాన్పూర్లో మెయిన్ హెడ్ ఆఫీసు. వాళ్ళ దగ్గరే లోడింగ్ లేదంట. దగ్గర దగ్గర 4 రోజుల నుంచి ఆఫీస్ అనేది అసలు తీయట్లేదంట. లోడింగ్ మరీ ఘోరంగా డల్లుగా ఉన్నది. పోయినసారి మనం ఆగ్రా నుంచి బంగాళదుంప ఎత్తుకున్నాం కదా, చెప్పినా కదా దాంట్లో చాలా రోజులు పోయినాయి అని చెప్పేసి అని. దాంట్లో 2-3 బళ్ళు లక్నోలో అన్లోడ్ చేసి, చేపలు అన్లోడ్ చేసి ఆగ్రా ఎంటీ వచ్చిన బళ్ళు కూడా ఉన్నాయి. ఎందుకంటే టోరీ డ్రైవర్లు మనోళ్ళు ఉన్నారు కదా, అన్న ఎక్కడ దింపారు మీరు, ఎక్కడ దింపారు మీరు అని చెప్పేసి మనం అడుగుతా ఉంటే నేను అక్కడ దింపాను, నేను ఇక్కడ దింపాను అని చెప్పి మనకు మనం చెప్పుకుంటాం కదా. ఆ లెక్కలో నాకు లక్నోలో దింపిన బళ్ళు 2 కనపడ్డాయి. సో నేను కూడా మనకు అన్లోడ్ అయిపోయింది లెక్క అయితే అన్లోడ్ అయిపోయిన రోజే లోడ్ కూడా కన్ఫర్మ్ అవ్వాలి. అన్లోడ్ అయిపోయింది, అప్పటికే పట్టాలన్నీ నీట్గా మడతేసుకున్నాం. 1 గంట కల్లా మొత్తం రెడీ అయిపోయింది. బాడీ క్లీన్ చేసుకున్నాం, మొత్తానికి పట్టాలన్నీ పైన సర్దేసుకున్నాం. కిరాయి డబ్బులు రావాల్సి ఉంటే కిరాయి డబ్బులు లెక్క చూసేసుకున్నాం. 1 గంట కల్లా ఖాళీ పని పెట్టుకొని రెడీగా ఉన్నాం ఫైట్కి. తర్వాత లోడింగ్ లేదు. ఒకవేళ ఆ రోజు కనుక లోడ్ ఉంటే కనుక, అంటే నిన్న కనుక లోడ్ ఉంటే కనుక సాయంత్రానికల్లా పాయింట్లోకి వెళ్ళిపోయేవాడిని. నైట్ 8-9 కల్లా లోడ్ అయిపోయేది. కానీ మొత్తం బిల్కుల్ జీరో. ఒకవేళ లోడ్ ఉన్నా కూడా మార్కెట్ ఎట్లుందంటే 29,000, సారీ 2900 టన్నుకు వచ్చేసి, లేదా 3000 టన్నుకు వచ్చేసి, అంటే ఈ లెక్కన 25 టన్నులకి ఎంత అవుతుందో మీరే లెక్క చేసుకోండి. 3000 వేసుకోండి ఉదాహరణకు అయితే 3000 వేసుకున్నా కానీ 360,000, 3 5 15, దగ్గర దగ్గర 75,000 వస్తుందా 3000 టన్ను అంటే. అంతగానే దిగిపోయింది. 1,10,000, 1,15,000కు రిటర్న్ వచ్చే బండి ఘోరంగా అంటే ఘోరంగా దిగిపోయింది మార్కెట్. ఇక గిట్లుంటే కిస్తీలు ఎడ కట్టేది, వాయిదాలు ఎడ కట్టేది, రోజులెనక రోజులు పోతుంటే. అక్కడైతే చాలా ట్రై చేసినా లోడింగ్ అనేది లేకపోయింది. మన సీనియర్ డ్రైవర్లకి, నా తోటి డ్రైవర్లకి, వాళ్ళకి వీళ్ళకి మొత్తం ట్రై చేసిన. లేదంటే ఆగ్రా ఎంటీ వెళ్ళిపోవాలి. మనమైతే ఇప్పుడు కాన్పూర్ నుంచి ఆ సిర్సాగంజ్ వెళ్ళే రూట్లో ఉన్నాం. అంటే డైరెక్ట్ ఇది ఆగ్రా వెళ్ళిపోయే రోడ్డు. మనకు వచ్చేసి చెప్పినా కదా 390 కిలోమీటర్లు అయితే వస్తుంది. సిర్సాగంజ్లో మనకు ఒక ఆఫీస్ పరిచయం అయింది. అక్కడికి వెళ్తే బంగాళదుంప అవుతుంది తెలంగాణలోకి అని చెప్పేసి అన్నారు. అయితే ట్రాన్స్పోర్ట్ ఆయన ఏం చెప్పిండంటే ఇవాళ లోడ్ అవుతుంది అని చెప్పేసి అన్నాడు. అంటే రాత్రి జరిగిన సంభాషణ, ఇవాళ లోడ్ అయిపోతే తొందరగా వచ్చేయండి నైట్ నైట్ అని చెప్పేసి అంటే, మనం దగ్గర దగ్గర వచ్చేసి ఇంకో 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం ఆ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ పేరు వచ్చేసి ఆంధ్ర తమిళనాడు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అంట. మనలో చాలా మందికి కూడా ఆఫీస్ తెలిసే ఉంటుంది. సిర్సాగంజ్లో ఉంది ఆఫీసు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మనోడు ఏం చెప్పిండంటే లోడింగ్ విషయం గురించి అయితే 3 పాయింట్లు అవ్వచ్చు, మంచిర్యాల, పెద్దపల్లి లేదా వరంగల్ ఇట్లా, లేదా 2 పాయింట్లు అవ్వచ్చు అని చెప్పేసి అన్నాడు. ఇక కిరాయి డీటెయిల్స్ అయితే 2900 లేదా 3000 రాస్తా అని చెప్పేసి అన్నాడు. ఇక్కడికే వరంగల్కే. ఇక నాకు విజయవాడకి వేసుకెళ్తేనే 2900 3000 రాస్తానంటే నాకు ఈ వరంగల్కి వేసుకపోతేనే 3000 వస్తున్నాయి. నాకు ఇదే బెటర్ అనిపించింది. మళ్ళీ వరంగల్లో అన్లోడ్ చేసి ఏదో ఒక లోడ్ ఎత్తుకోపోవచ్చు, తౌడో అదో ఏదో ఆకువీడికి కానీ ఆ చుట్టుపక్కలకు కానీ గుడివాడకు కానీ అదొక 1000 రూపాయలు 1200 కలిసింది కదా అని చెప్పి ఆలోచన కొద్ది అయితే ఈ లోడ్ పెట్టుకున్నా.
ఇది నాలుగో టోల్ గేట్ మనకు వచ్చేసి. అక్కడ నుంచి మనం లెక్క అయితే ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి రావాలి. ఎక్స్ప్రెస్ హైవే ఎక్కితే ఖర్చు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి మనోళ్ళు అంటే ఎక్స్ప్రెస్ హైవే ఎక్కద్దు అని చెప్పేసి అన్నారు. ఒకవేళ నేనేమనుకున్నా అంటే, ఒకవేళ సిర్సాగంజ్ మనకు కొత్త ఆఫీస్ కదా ట్రాన్స్పోర్ట్ అయినా, ఆయన కూడా కొత్త బళ్ళు పెట్టాలంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపాడు. ఒకవేళ మనకు కనుక అబద్ధం చెప్పుకుంటే ట్రాన్స్పోర్ట్ అయినా లోడ్ ఉన్నది రా అని చెప్పేసి అని బండి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర పెట్టించుకుందాం అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళిన తర్వాత లోడు లేదంటే మాత్రం అటు నుంచి అటు మనకు ఆగ్రా దగ్గరే కాబట్టి ఆగ్రా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆలోచన మీద ఉన్నది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆగ్రా దగ్గర దగ్గర 70 కిలోమీటర్ వస్తుంది. ఇంకో 2 టోల్ గేట్లు తగిలితే ఆగ్రా వెళ్ళిపోవచ్చు. ఆగ్రా అయితే మనకు కొద్దిగా తెలిసిన ట్రాన్స్పోర్ట్, ఇబ్బంది ఉండదు. ఓ రూపాయి అయినా సరే కొద్దిగా నమ్మకం, ఎటు పోదు, ఇవాళ కాకుండా రేపైనా వస్తుంది అని చెప్పేసి నమ్మకం. పర్లేదు చూద్దాం. ఇక్కడికైతే ఒకవేళ మిస్ అయ్యేది ఉంటే ఆగ్రా వెళ్ళిపోతా. ఆగ్రా వెళ్ళిపోయిందంటే ఓ రూపాయి నష్టం. ఎందుకంటే వెళ్ళేటప్పుడు 2 టోల్ గేట్లు తగులుతాయి, వచ్చేటప్పుడు 4 టోల్ గేట్లు ఖర్చు పెట్టుకుని వచ్చిన, 390 కిలోమీటర్లు జర్నీ చేసిన. అక్కడికి వెళ్ళేపాటికి మొత్తం ఎంత అవుతుందంటే ఆగ్రా వెళ్ళేపాటికి మొత్తం 400 చిల్లర 450 దాకా అయిపోతుంది మైలేజ్. మళ్ళీ ఆగ్రా నుంచి లోడ్ చేసుకుని బయలుదేరేటప్పుడు ఖర్చులు బీభత్సంగా బాగా ఖర్చులు ఉంటాయి. సేమ్ మన ట్రిప్ ఎట్లా తెచ్చుకుంటూ పోయినాం, ఆగ్రా దాటిన తర్వాత మళ్ళీ రాజస్థాన్ మంత్లీ కేసు 1000 రూపాయలు దొబ్బేసింది కదా, మళ్ళీ అక్కడ 1000 రూపాయలు కట్టాలి. ఇక మళ్ళీ ఆర్టీఓ ఖర్చులన్నీ పెట్టుకుంటూ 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 పోవాలి. కాకపోతే మనకి ఏంటంటే లక్నోలోనే అన్లోడ్ అయ్యి అక్కడే లోడ్ దొరికితే బాగుండేది. పోయినసారి అయితే కరీంనగర్కి లోడ్ వేసుకపోయినా సేమ్ లక్నో నుంచి 22,000 23,000కి 2300కి. మళ్ళీ కరీంనగర్ నుంచి మంచి లోడ్ దొరికింది మనకి. కరీంనగర్ నుంచి హుజరాబాద్ ఎంటీ వెళ్ళినా, హుజురాబాద్ నుంచి 1400కి ఎక్కడికి వెళ్ళినా పత్తి గింజలు వేసుకెళ్ళినా ఆ ట్రిప్ బాగా కలిసింది, రూపాయి కనపడింది ఆ ట్రిప్లో నాకు. ఆ 1400 కిరాయి రూపాయి ఖర్చు లేకుండా ఓన్లీ ట్రాన్స్పోర్ట్ కమిషన్ మాత్రమే ఇచ్చా 1000 రూపాయలు. లోడింగ్ లేదు, అన్లోడింగ్ ఖర్చు లేదు, గుమాస్తా మామూలు లేవు. ఆ ట్రిప్ బాగా కనపడింది. కాకపోతే 2 రోజులు పోయింది. ఇక అంతే మరి టచింగ్ల మీద వస్తే అంతే బెటర్. నేను అప్పటికే బాగా ఆలోచించుకున్నా, ఎందుకంటే ఇప్పుడు పండుగ మూమెంట్, లోడింగ్ ఎక్కడా ఉండదు. ఏ ట్రాన్స్పోర్ట్ వాళ్ళని అడిగినా కానీ వారం రోజుల దాకా అడిగే పని లేదు, అడిగే పని లేదు, అడిగే పని లేదు అని చెప్పి అంటారు. ఇక మరి బండి ఆపుకోవడం ఇష్టం లేక ఇదివరకే ఇంతకుముందే 4 రోజుల కింద ఆగ్రాలో బీభత్సమైన దెబ్బ తగిలింది. ఎందుకంటే ఎంటీ బండి పెట్టుకొని 5 రోజులు పెట్టుకున్న 6వ రోజు లోడ్ అయిపోయింది. ఈఎంఐ దగ్గరలో ఉంది, అందుకోసమే తాత. సో ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి ఇవాళ వీడియో అయితే. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే మనకు వచ్చేసి ఎంత దూరం ఉందంటే 2 కిలోమీటర్లు ఉన్నది. ఈ లొకేషన్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అని పెట్టిన లొకేషన్ ఇది.
మన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, ఇంతకుముందు కూడా ఆఫీస్ కూడా చూడలేదు కదా, మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్ ఎట్లుందో చూసి, అక్కడ బళ్ళు ఏమున్నాయో చూసి, ఈ ఆఫీస్ దగ్గర లోడింగ్ అది ఇది లోడింగ్ స్లిప్ తీసుకునేంతవరకు మన బండి అలా లోడింగ్ కదిలిద్దా లేదంటే రేపు అంటాడా అని చెప్పేసి తెలుసుకుందాం. ఇక రోడ్ అయితే బాగుంది. ఇదే రోడ్డు మనకు ఢిల్లీకి చూపిస్తుంది లొకేషన్ అయితే. ఢిల్లీ వచ్చేసి 300 కిలోమీటర్ అంటుంది. ఇంత అన్లోడ్ చేసి ఏం లాభం, అటో ఇటో తక్కువలో అన్లోడింగ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నా కూడా ఏం లాభం లేకపోయింది. చుట్టుపక్కల పొలాలు కూడా మనకి ఇప్పుడు క్లియర్గా కనపడుతున్నాయి. మొత్తం బంగాళదుంప, ఆ చదును చేసిన నేలంతా మొత్తం బంగాళదుంపే, అంత బంగాళదుంప పంట, దుబ్బ నేల, మొత్తం దుబ్బ నేల. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇదేమో దగ్గరలో గోధుమ పంట, ఇది సేమ్ మన వరి పంటలా కనపడుతుంది ఇది గోధుమ. మనోడైతే చెప్పిండు, మీకు తెలుసుగా చాలా మందికి హరి ట్రక్ లాగ్స్ అని చెప్పేసి అని. ఇక మనోడే ఈ లోడ్ పురమాయించింది. మనోడికి ఫోన్ చేసి, ఎందుకంటే ఈ చుట్టుపక్కలకి మనోడైతే బాగా తిరుగుతూ ఉంటాడు. ఈ సిర్సాగంజ్ కానీ, లక్నో కానీ, ఈ బరెల్లి కానీ, ఈ సీతాపూర్ ఏరియాలు కానీ మనోడైతే బాగా తిరుగుతూ ఉంటాడు. అందుకే మనోడికి ఫోన్ చేసి మరి అన్న గిట్ట అన్లోడ్ అయింది, ఏదో ఒక లోడ్ చూసి పెట్టన్నా, ఈఎంఐ దగ్గరలో ఉంది అని చెప్పేసి అన్న. ఈ లోడ్ అయితే మనోడే పురమాయించిండు. పోలీస్ ఆయన లైట్ వేస్తున్నాడు చూడగా, ఎంటీ బండి అనుకున్నాడు, లోడ్ బండి అనుకున్నాడు, లోడ్ బండి అనుకోవచ్చు. కరెక్ట్గా 500 మీటర్లు ఉంది. పొద్దు పొద్దున వాతావరణం అయితే భలే ఉంటుంది. అదే ఇది చలికాలం అనేది ఉంటే ఏం కనబడదు రోడ్ల మీద, మొత్తం పొగమంచి అయిపోయేది. హరియానా చెప్పిన విషయం ఏంటంటే, ఆఫీస్ కాడికి వెళ్ళు, ఆఫీస్ కాడ బండి పెట్టుకో, సీరియల్ వేయించుకో, ఆఫీస్ కాడికి వెళ్ళి తమిళనాడు బళ్ళు అయితే బాగుంటాయి అని చెప్పి చెప్పిండు. కరెక్ట్గా 250 మీటర్లు ఇదే అనుకుంటా నాకు తెలిసి ఆఫీసు. అంత దూరంలో తమిళనాడు బళ్ళు కనబడుతున్నాయి. 100 మీటర్స్ కరెక్ట్గా ఇదే ఆఫీసు. ఇవన్నీ ఆఫీస్ కాడికి వచ్చిన బళ్ళు, బళ్ళాన్ని కనబడుతున్నాయిగా. ఇది ఒక మన ఏపీ బండి ఒకటి ఉన్నది ఇది, మిగతా మొత్తం తమిళనాడు బళ్ళు. ఆఫీస్ ఎక్కడ ఉన్నదంటే ఆ బిల్డింగ్ అనుకుంటా ఆఫీసు, ఆ వైట్ బిల్డింగ్. బళ్ళు అయితే బాగున్నాయి చూడు, బళ్ళు ఎన్నికనే ఉన్నాయో. బండి పెట్టుకోవడానికి ఖాళీ లేదు మనకు. కొద్దిగా మనకు కనపడుతుంది కదా తమిళనాడు క్యాబిన్ షో కనపడుతుంది కదా, ఆ షో ముందు అయితే మనకు బండి పెట్టుకునే అవకాశం ఉన్నది. కొద్దిగా ఇక్కడ పెట్టుకుందాం మనం బండిగా.
ऐसा लगना। ట్రాన్స్పోర్ట్ ఆయన మనిషి వచ్చిండు, ఇక్కడ పెడితే కటింగ్లో బళ్ళు తగులుతాయి, ఆ పక్కన పెట్టుకో అంటున్నాడు. అక్కడ ప్లేస్ చూపిస్తున్నాడు, కొద్ది ఖాళీ ప్లేసు అక్కడ పెట్టుకో అని చెప్పి మనోడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇటు బళ్ళు రావటం కానీ పోవటం కానీ ఈ రోడ్లోకి టిప్పర్లు వెళ్తాయంట. మనోడు చెప్తున్నాడు టిప్పర్లు వెళ్తాయంట, తగిలిస్తారు, బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతారంట, తగిలిస్తారు, ఇక్కడ పెట్టుకోకు, అందుకే ఖాళీ ఉంచాం అది అని చెప్తున్నాడు. బండి అయితే అక్కడ పెట్టుకుంటే సరిపోద్ది, ఇక మనకైతే ఇబ్బంది లేకుండా. మనకక్కడ ఖాళీ కూడా బాగుంది. చూసారుగా బళ్ళు అయితే మొత్తం ఏమున్నాయో లోడింగ్ లేక పండగ మూమెంట్, హోలీ మూమెంట్. ఇవన్నీ ఎన్ని రోజుల కింద ఉన్నాయో బళ్ళని మొత్తం అచ్చంగా మనోడైతే తమిళనాడు బాగా పెడతారంట. ట్రాన్స్పోర్ట్ పేరు కూడా ఎట్లా పెట్టుకున్నాడంటే మనోడు ఆంధ్ర తమిళనాడు ట్రాన్స్పోర్ట్, అంటే అటు ఆంధ్ర తెలంగాణకి ప్లస్ తమిళనాడుకి సప్లై అన్నట్టు ఇక్కడ. సో ట్రాన్స్పోర్ట్ అయినా మామూలుగా అయితే 9-10ంటికి వస్తారు. ఇక వెళ్ళి కలిసి బండి నెంబర్ రాయించుకొని మరి ఏంటి లోడింగ్ విషయం అయితే మాట్లాడుకుందాం. మనకైతే నిన్న చెప్పింది ఏంటంటే ఇవాళ లోడింగ్ ఉంది అని చెప్పేసి. బండి చూస్తున్నా మనకంటే ముందు ఏపీ బండి ఒకటి ఉంది, నాకు తెలిసి విజయవాడ గుడివాడ ఆ చుట్టుపక్కల బండి అనుకుంటా. ఎందుకంటే ఇటు వాళ్ళు తెలంగాణకి ఏదైనా లోడ్ వస్తే తొందరగా వదిలేస్తారు, పెట్టుకోవడానికి అవకాశం చూపించరు. ఆ టచింగ్ రోడ్ మళ్ళీ అక్కడి నుంచి అటు ఎత్తుకెళ్ళాలా అని చెప్పేసి డైరెక్ట్ పెట్టుకోవడానికి అయితే చూస్తారు. విజయవాడ కానీ గుంటూరు కానీ గుడివాడ కానీ ఈ చుట్టుపక్కల పెట్టుకోవడానికి చూస్తారు. నేనైతే వదిలిపెట్టను. వరంగల్ తెలంగాణ మన కరీంనగర్ ఏరియాలకు దొరికితే మాత్రం ఖచ్చితంగా లోడ్ పెట్టేస్తా. సో చూద్దాం, 9 అయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆయన కలిసి మరి ఏంటి సంగతి అని చెప్పి కనుక్కుందాం. ఈ లోపు బండి ఇక్కడ పెట్టాం కదా, చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసుకుని వంట కింద ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టుకొని ఇక లోడింగ్ ప్రాసెస్ ఏందో చూసుకుందాం. సో ఎవరైనా కొత్తగా చూసేవారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మ్యాక్సిమం వీడియో అయితే చివరి వరకు చూసేలాగా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
బండి పక్కన పెట్టి ఆఫీసులోకి అయితే వచ్చేసిన చూద్దామని సీరియల్ బుక్ తీస్తే ఇక్కడ తమిళనాడు బళ్ళ సీరియల్ ఉన్నాయి. మొత్తం టీఎన్ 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 అని రాసి ఉన్నది. మన ఏపీ బండి కానీ టీఎస్ బండి కానీ ఒక్క బండి కూడా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఈ బళ్ళని మొత్తం ఎన్నో బళ్ళు ఉన్నాయంటే మొత్తం 24 బళ్ళు ఉన్నాయి. నా వెనకాల ఇంకో తమిళనాడు బండి వచ్చేసింది, మొత్తం 25 బళ్ళు.
వీళ్ళు తమిళనాడు కానీ మన ఆంధ్ర కర్నూలు వైపు కానీ లేదంటే కర్ణాటకలోకి కానీ వస్తే పెట్టుకుంటారంట. మొత్తం తమిళనాడు బండ్లే ఉన్నాయి, మొత్తం లేలాండ్లే. వీళ్ళ బాడీ క్యాబిన్లు అయితే భలే భలే కట్టిస్తారు వీళ్ళు క్యాబిన్లకు. మళ్ళీ ఎద్దు బొమ్మలు కూడా వేపిస్తూ ఉంటారు ఇలాంటివి. ఈ వీడియో సరిగానే తీసినా కానీ మనకు కొద్దిగా క్రాస్లో పడింది, ఏంటంటే రివర్స్లో పడింది. సో ఇవాళకైతే మరి లోడింగ్ వెళ్తుందా లేదా చూసుకోవాలి. రాత్రి అయితే మాట జరిగింది, వరంగల్ ఉన్నది 3 పాయింట్లు అయితే రండి అని చెప్పేసి అన్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయినా 10ంటికి వస్తారంట. ఇక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే ఇదే, బోర్డు కూడా ఉన్నది. ఎవరైనా నెంబర్లు కావాలనుకుంటే ఈ వీడియో పాజ్ చేసుకొని నెంబర్లు కూడా ఈ వీడియోలో పడినాయి, నెంబర్లు చూసుకొని ఫోన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఉంటాం మరి ఇక.